సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అందెలు గజ్జలు గల్లున మ్రోగగా, అందెలు గజ్జలు గల్లున మ్రోగగా, ఆభరణంబులు దగదగ మెరియగా, పూజలు చేసే వేళకు రావమ్మ. పురందర విఠలుని పట్టపురాణి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జాజి పువ్వులు సంపెంగ పువ్వులు నాలుగు విధములు పుష్పములరయగా, పూజలు చేసే వేళకు రావమ్మా. పురంధర విఠలుని పట్టపురాణి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. శుక్రవారము దినమున మేము వజ్రపూరిత పీటలు మీద ముత్యాల ముగ్గులు పెట్టి పూజలు చేసే వేళకు రావమ్మా. పురందర విఠలుని పట్టపురాణి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. శుక్రవారము దినమున మేము వజ్రపూరిత పీటలు మీద ముత్యాల ముగ్గులు పెట్టి పూజలు చేసే వేళకు రావమ్మా. పురందర విఠలుని పట్టపురాణి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. చంకన బిడ్డను సంపదనిచ్చి మంచిగాంచిన పుత్రులనిచ్చి ఇష్టముతో ఇష్టముతో మా ఇంటికి వచ్చి అష్టైశ్వర్యములన్నీ ఇచ్చి పూజలు చేసే వేళకు రావమ్మా.
పురందర విఠలుని పట్టపురాణి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. దేవి లక్ష్మీ మాం పాహి, దీనదయాకర మాం పాహి, క్షీరాంబితనయా మాం పాహి, సర్వమంగళ మాం పాహి. పూజలు చేసే వేళకు రావమ్మా, పురందర విఠలుని పట్టపురాణి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
మేళం మేళం.